Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు జూలై పంతొమ్మిదో తేదీ, జూలై ఇరవై తేదీ అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అవి ఏ ఏ ప్రాంత కొన్ని ప్రాంతాల్లో మాత్రం అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అవి ఏ ఏ ప్రాంతం అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆ అల్పపీడనం కారణం చేత నేడు రేపు కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. మనకు నిన్న అంటే జూలై పద్దెనిమిదో తేదీ కూడా కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు చూసాం. దాదాపుగా ఆంధ్ర మరియు తెలంగాణలో వర్షాలన్నీ కవర్ అయ్యాయని చెప్పుకోవాలి. తెలంగాణలో ముఖ్యంగా అతి భారీ వర్షాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. సమాచారంలో వెళ్ళే ముందు నాదొక రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పదహైదు పర్సెంట్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎనభై ఐదు పర్సెంట్ మంది చూస్తున్నారు. ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ని ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత ఉపగ్రహ చిత్రం, అంటే జూలై పంతొమ్మిదో తేదీ ఉపగ్రహ చిత్రం. ఇక్కడ బంగాళాఖాతంలో మనం చూసుకున్నట్లయితే బలమైన మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. అదేవిధంగా మధ్య ఆంధ్రప్రదేశ్ మీదుగా కూడా ఇక్కడ ఉత్తరాంధ్రప్రదేశ్, మధ్య ఆంధ్రప్రదేశ్ ఇక్కడ కూడా మంచి మేఘాలు, భారీ మేఘాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో కూడా భారీ మేఘాలు ఉన్నాయి. దాని కారణం చేత మనకు నేడు అతి భారీ వర్షాలు పడే అవకాశాలు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతం అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి ఈ అల్పపీడన రూట్ మనకు ఎటువైపు వెళ్తుంది, మనకు వర్షాలు ఎప్పుడు స్టాప్ అవుతాయి అనే సమాచారం తెలుసుకుందాం. మనకు మనకు ఇక్కడ నైరుతి నుండి తూర్పు వైపుకు గాలులు అనేది విపరీతంగా వీస్తుంది. దాని కారణం చేత మనకు ఈ అది అల్పపీడనం బలంగా ఏర్పడింది. అది వచ్చేసి మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్, అదేవిధంగా మధ్యప్రదేశ్ ఇటువైపు వెళ్ళిపోతుంది, మధ్య భారతదేశం వైపు వెళ్ళిపోతుంది. దాని కారణం చేత మనకు జూలై పంతొమ్మిదో తేదీ, జూలై ఇరవై తేదీ భారీ వర్షాలు ఉంటాయి. జూలై ఇరవై ఒకటో తేదీ తర్వాత మనకు వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు జూలై పంతొమ్మిదో తేదీ ఎక్కడెక్కడ వర్షాలు పడతాయో ఒకసారి చూద్దాము. మనకు ఇక్కడ ఉత్తరాంధ్రప్రదేశ్లో శ్రీకాకుళము, సింగాపురము, టెక్కిలి, పాలకొండ, బొబ్బిలి, పార్వతీపురం మన్యము, అదేవిధంగా సాలూరు, రాజము, అరకు, తణుకు, విజయవాడ, రాజమహేంద్రవరము, రంపచోడవరము, మారేడుమిల్లి, గుడిసె, సీలేరు, అదేవిధంగా చింతలపూడి, నూజివీడు, ఏలూరు, కైకలూరు, జంగారెడ్డిగూడెము, మచిలీపట్నము, మైలవరము, తెనా, దివిసీమ, గుడివాడ ఈ పరిసర ప్రాంతంలో మనకు ఈరోజు జూలై పంతొమ్మిదో తేదీ భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ గుంటూరు నుండి మొదలుకొని శ్రీకాకుళం వరకు ఆ ప్రాంత ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉంటే మేలు. ఈరోజు జూలై పంతొమ్మిదో తేదీ, అదేవిధంగా జూలై ఇరవై తేదీ కూడా మనకు మంచి వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కర్నూలు టౌను సరి పరిసర ప్రాంతంలో, అదేవిధంగా గుంటూరు పరిసర ప్రాంతంలో కూడా మంచి వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మనకు అనంతపురము, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, అదేవిధంగా బాపట్ల, అనంతపురము, ప్రకాశము ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. దాదాపుగా మనకు కర్నూలు ఆ పరిసర ప్రాంతంలో కొంచెం మంచి వర్షాలు చూసే అవకాశం ఉంది. మిగతా ప్రాంతంలో మోస్తారు వర్షాలు ఉంటాయి.
ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం భారీ వర్షాలు, మంచి వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు చాలా ఉన్నాయి. మనకు ఇక్కడ ఖమ్మం కావచ్చు, కొత్తగూడెము, మహబూబ్ నగరు, ములుగు, వరంగల్, అదేవిధంగా భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల, అదేవిధంగా ఆసిఫాబాదు, కరీంనగరు, సిద్దిపేట, జనగాను, అదేవిధంగా జగిత్యాల, నిర్మల్, ఆదిలాబాదు, నిర్మల్ ఈ పరిసర ప్రాంతంలో మనకు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే అతి భారీ వర్షాలు పడే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ప్రజలు కాస్త జాగ్రత్తగా ఉండడం మేలు. నేడు రేపు మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చేసి ఇక్కడ ఖమ్మం కావచ్చు, కొత్తగూడెము, ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా ఆసిఫాబాదు, ఈ జగిత్యాలు, నిర్మల్, ఆదిలాబాద్ ఈ పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు ఉండబోతున్నాయి. ఈరోజు కాస్త అప్రమత్తంగా ఉండడం మేలు. పైన చెప్పుకున్న ప్రదేశాల్లో అయితే మంచి వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యమైన విషయం ఇంకొకటి అంటే మనకు జూలై ఇరవై ఒకటో తేదీ నుండి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. మరలా ఆగస్టు మూడవ తేదీ ఆ పరిసర ప్రాంతంలో కూడా ఒక బలమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. కనుక రైతులు మీ పనులు ఏమున్నా కూడా మనకు జూలై ఇరవై ఒకటో తేదీ తర్వాత మొదలు పెట్టుకొని జూలై ముప్పై ఒకటి లోపు ముగించుకోండి. ఎందుకంటే మనకు జూలై చివరిలో లేదా ఆగస్టు మూడవ తేదీ ఆ పరిసర ప్రాంతంలో మనకు ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అంతలోపల మీ పనులు ఏమున్నా కూడా ముగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you.